హాయ్ అండి, ఈరోజు వాతావరణం చాలా చల్ల చల్లగా ఉంది. వాన జల్లులు పడుతూ ఉన్నాయి. వాతావరణం చాలా బాగుంది. ఇలాంటి టైంలో వేడివేడిగా తింటే బాగుంటుంది కదా, అందుకని మేము పకోడీలు వేసుకున్నాము. బయట చల్ల చల్లగా, లోన వేడి వేడిగా పకోడీలు తింటూ ఉన్నాం. వీటిని ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఉల్లిపాయలు కట్ చేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక శన కప్పు శనగపిండి, ఒక కప్పు బియ్యపిండి, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు మన టేస్ట్కి సరిపడా, కొద్దిగా కారం, ఒక రెండు రెమ్మలు కరివేపాకు. ఆల్రెడీ ఉల్లిపాయలు కలుపుకున్నాం కాబట్టి వాటర్ తక్కువగానే పడతాయి, చూసుకొని కొంచెం కొంచెం పోసుకొని కలుపుకోవాలి. ఈలోపు మేము స్టవ్ మీద మూకుడు పెట్టి నూనె కాగపెట్టి ఉంచాము. పకోడీలు వేసుకుందామండి. చాలా త్వరగానే అయిపోతుంటాయి. ఇదిగోండి ఏగాయి. ఒక టూ మినిట్స్ ఉంచి తీసేసుకోవచ్చు. అయిపోయిందండి, వేగాయి, తీసేద్దాం. ఇంకోండి రెడీ అయ్యాయి. టేస్ట్ చేస్తారా? చాలా క్రిస్పీ క్రిస్పీగా బాగున్నాయి. మీకు నచ్చాయండి? ఇంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా ఉంటాయి. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఇలా వేడి వేడి చేసుకుంటే బాగుంటాయి కదా. సింపుల్గా అయిపోయాయని పకోడీలు వేసాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా బాబుకు టేస్ట్ చూపిద్దాం. మా వాడు ఇలాంటివి ఇప్పుడిప్పుడే తింటున్నాడండి. వాడికి నచ్చితే తింటాడు. ఓకేనండి, bye. Please like my subscribe.